నగరంలో మీరు చూస్తున్నటువంటి ఆటో మామూలుగా హ్యాండిల్ ఉండదు, ఈ ఆటోకి స్టీరింగ్ ఉంటా ఉంది. అయితే దీన్ని ఒక స్టీరింగ్ ఆటోకు ఒక సామాన్య ఆటో డ్రైవర్ రెడీ చేశాడు. చదువు పరంగా చూసుకున్నట్లయితే చదువు మాత్రం జీరో, కానీ ఆలోచన మాత్రం ఆటోమొబైల్స్ ఇంజనీర్లు చేసేటువంటి ఆలోచన చేసి ఆలోచన వచ్చినదే తడువుగా హ్యాండిల్ ఆటోను తీసేసి స్టీరింగ్ ఆటోగా మార్చాడు. అయితే ఈ ఆటోను స్టీరింగ్ ఆటోగా ఎందుకు మార్చాడు, ఆ ఆలోచన ఎలా వచ్చింది, ఎన్ని రోజులు సమయం పట్టింది తదితర విషయాలు తెలపడానికి ప్రస్తుతం ఆటో డ్రైవర్ శాలన్న మనతో ఉన్నాడు. మరిన్ని విషయాలు అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే మీరు ఒక సామాన్య ఆటో డ్రైవరు, ఈ ఆటోని మామూలుగా హ్యాండిల్ కాకుండా స్టీరింగ్ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే మనకి ఈ ట్రాఫిక్ని ఉద్దేశం పెట్టుకొని చేసినాము. ఇంకొకటి మనకి కార్ని చూసి మనం చేయలేమా అనే ఆలోచనతోటే చేసినాము. ఇంకొకటి ఏమంటే ఇది చాలా ఫ్రీగా ఉంటుంది. ఆ స్టీరింగ్ కన్నా ఈ స్టీరింగ్ చాలా కంఫర్ట్ ఉంటుంది. 5 గేర్లు కూడా మనకు పైనే ఉంటాయి గేర్లు కూడా, ఇక కిందికి ఉండవు. ఈ లెఫ్ట్ ఇండికేటర్ కానీ, రైట్ సైడ్ ఇండికేటర్ కానీ, హారన్ కానీ, స్విచ్లు కానీ మనకు అందుబాటులోనే పైనే ఉంటాయి. ఇంకొకటి ఏమంటే దీనివల్ల చేతులు కూడా నొయ్యవు, ట్రాఫిక్లో కానీ కంఫర్ట్ ఉంటుంది మనకి ఇట్లా. అందుకు దాన్ని ఉద్దేశం కార్ని చూసి మేము బాగా ఆలోచించి దీన్ని ఇచ్చేసినాం.
అంటే ఇట్లా మీరు చేతులు నోయకుండా ఉండడానికి హ్యాండిల్ తీసేసి స్టీరింగ్ పెట్టామంటున్నారు. అంటే ఇది ఎక్కడైనా మీరు యూట్యూబ్ ఛానల్లో చూసారా, లేకపోతే ఎలా వచ్చింది ఆలోచన?
మేమే సొంతంగా చేసినాం అనమాట. ఇది కార్ని చూసి చేసినాము. దాన్ని చూసి మనం చేయలేమా అనే ఆలోచనతోటే దీన్ని ఆలోచించి చేసినాము దీన్ని బాగా.
ఎంతవరకు చదువుకున్నారు?
మేమేం చదువుకోలేదు, ఆటోనే వేస్తుంటాము.
మరి చదువుకోకుండా అసలు ఆటోమొబైల్స్ ఇంజనీరింగ్ వాళ్ళు చేసేటువంటి ఐడియా ఎలా వచ్చింది?
అంటే మనకి ఫస్ట్ మెకానిక్ కొంచెం టచ్ ఉంది, దానివల్ల కొంచెం చేయగలిగాం ఇట్లా.
అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ చిన్న స్టీరింగ్, ఈ గేర్ రాడ్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పించారు?
మేమే సొంతంగా తయారు చేసినాము. ఇది ఒక హ్యాండ్ స్టీరింగ్ ఒకటి మాత్రం ఆన్లైన్లో చేసినాము. ప్రతిదీ మేమే తయారు చేసినాము దీన్ని. ఇది గేర్ రాడ్ కానీ, ఇది సెట్టింగ్ కానీ, ఈ గేర్స్ కానీ, ఈ లివర్ కానీ, ఈ ఎక్సలేటర్ కానీ, ఈ క్లచ్ కానీ మేమే సొంతంగా తయారు చేసినాము దీన్ని.
అంటే ఎన్ని రోజులు సమయం పట్టింది ఇలా మీరు మామూలుగా హ్యాండిల్ ఆటోని స్టీరింగ్ ఆటోగా మార్చడానికి?
15 రోజుల్లో తయారు చేసినాము. ఏదంటే ఒక 10 రోజుల్లో అన్ని సామాన్లు తెచ్చుకున్నాము. 5 రోజుల్లో మొత్తం బిగించేసినాము అన్నమాట.
మామూలుగా మీరు చదువు చూస్తే ఏం చదువుకోలేరు, ఇట్లా హ్యాండిల్ ఆటోని స్టీరింగ్ ఆటోగా మార్చారు. అంటే ఎవరైనా సరే మొదటి ప్రయత్నాలు, రెండో ప్రయత్నాలు విఫలమవుతూ ఉంటారు. అలా మీరు ఏమన్నా అంటే మొదట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చాయా, లేకుంటే ఫస్ట్ టైమే మొత్తం అంతా సెట్ అయింది?
ఫస్ట్ ఫస్ట్ మేము కొంచెం ప్లాన్ వేసుకుని, పేపర్ మీద ప్లానింగ్ వేసుకుని తయారు చేసినాం దీన్ని. అంటే మనం ఏం చదువుకోలేదు కదా, మామూలు మన అంచనాతోటే ప్లాన్ వేసుకొని దీన్ని చేయాలనే ఆలోచనతోటి మళ్ళీ ఫెయిల్ కాకూడదు అనే ఉద్దేశంతో ప్లాన్ వేసుకుని చేసినాను ఇది. అందుకు సక్సెస్ అయింది ఇది.
అంటే మీరు ఇలా హ్యాండిల్ ఆటోని స్టీరింగ్ ఆటోగా చేసేటప్పుడు మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేకుంటే మీ తోటి డ్రైవర్లు కావచ్చు, ఎవరైనా సరే మిమ్మల్ని అసలు ఇంతకు మీరు చదువుకోలేదు, ఇలా ఇది సాధ్యమవుతుంది అని చెప్పేసి మిమ్మల్ని ఎవరన్నా ఇన్సల్ట్ చేసి మాట్లాడారా?
అన్నారు, కానీ నేను అవన్నీ పట్టించుకోలేదు. ఏడైతుంది నీకు కంఫర్ట్ ఉండదు అది ఇది అన్నారు. కానీ నేను చేసి చూపిస్తా అని చేసి వాళ్ళ ముందర చూపించిన, వాళ్ళు చాలా బాగుంది అని చెప్పినారు.
అంటే వాళ్ళు నిజంగా ఎలా మీకు వాళ్ళు ప్రశంసలు చేస్తున్నారు?
బాగా బాగా చేసినావు, మాకు కూడా చెయ్యి అని చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి వాళ్ళు నేను చేయలేను కాబట్టి చేసి చూపించిన వాళ్ళకి, అందుకే షాక్ అయినారు వాళ్ళు.
అంటే ఇప్పుడు రోజు చూసుకుంటే చాలా మంది ఆటో డ్రైవర్లు ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు ఆటోలు తోలుతూ ఉంటారు. అంటే హ్యాండిల్ ఆటోకి ఈ స్టీరింగ్ ఆటోకి ఆటో డ్రైవర్లకి ఏ విధంగా ఉపయోగపడుతుంది స్టీరింగ్ ఆటో?
అంటే ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడు మనకి ట్రాఫిక్లో ఈ గేర్స్ వేయడం కానీ ఇండికేటర్లు వేయడం కానీ చాలా ప్రాబ్లం ఉంటుంది. అందుకు మేము దీన్ని ఉద్దేశం పెట్టుకొని మనకు అన్ని అనుకూలంగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా పక్కన కూర్చుంటే కూడా ప్రాబ్లం ఉండదు. ఒక స్టీరింగ్ ఇట్లా తిప్పినా తలగదనమాట. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా కూర్చున్నప్పుడు తిప్పాలంటే తలుగుతుంది ఇక్కడ, అట్లా లేకుండా తలగదనమాట. ఇది ఇట్లా ఫ్రీగా ఉంటుంది. ఇంకోటి మనకి ఇండికేటర్లు కానీ ఈ గేర్స్ కానీ వేయాలన్నా కూడా మనకి చాలా ఫ్రీగా ఉంటుంది. బండి చాలా కంట్రోల్ కూడా అవుతుంది. అట్లా లేదనుకో ఈ గేర్స్ 5 గేర్స్ కింది వరకు వస్తుంది. అట్లా లేకుండా మేము కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి పైనే ఇట్లా గేర్లు పై దక్కనే వచ్చేటట్లా చేసినాం. ఇంకోటి ఆటోమేటిక్ రివర్స్ ఆటోమేటిక్గా బాగా పడిపోతుంది కూడా. ఇట్లా
అంటే ఇది ఇంకా మీరు ఈ స్టీరింగ్ ఆటో ఫైనల్ ఇంకా దీన్ని ఏమన్నా మార్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
చేస్తాం. ఇంకా కొంచెం టైం ఉంది, దీనికన్నా బాగా చేసి తీసుకొని వస్తాం దీన్ని ఇంకా బయటికి. ఇంకా కొంచెం టైం.
ఈ హ్యాండిల్ ఆటోని స్టీరింగ్ ఆటో చేయడానికి ఎంత అయింది ఖర్చు?
మాకు 20,000 నుంచి 15,000 దగ్గర దగ్గర ఖర్చు అయింది. 20,000 15,000 ఖర్చు అయింది.
మారుస్తామంటారు కదా, అంటే ఇంకా ఏం మాడిఫై చేయాలనుకున్నారు?
చేస్తాం, లగ్జరీగా చేయాలనుకున్నాం దీన్ని. కొంచెం మాడిఫై సీట్లు కానీ సీలింగ్ కానీ ఏదైనా కానీ ఒక సిస్టమ్ బాగుండేటట్లా పెట్టాలనుకున్నాం దీన్ని. ఇట్లా కార్ లెక్క చేయాలని డిసైడ్ అయినాం దీన్ని.
ఇది కర్నూలు నగరానికి చెందినటువంటి ఒక సామాన్య ఆటో డ్రైవరు. ఆటో డ్రైవర్లు అందరికీ కూడా చాలా ఈజీగా ఉండాలి. ఉదయం లేచినప్పటి నుంచి ఆటో తోలేటప్పుడు హ్యాండిల్ పట్టుకొని పట్టుకొని ట్రాఫిక్ లాంటి సందర్భాల్లో చేతులు చాలా నొప్పిగా ఉంటాయి. ఈ నొప్పి నుంచి ఉపశమనం కలగడానికే ఇలాంటి స్టీరింగ్ ఆటోని తయారు చేశాను. కేవలం 15 రోజుల్లో మొదటి ప్రయత్నంలో అంటే అనుకున్న ఆశయం గట్టిదైతే ఎంతటి కష్టాన్నైనా సరే విజయ తీరాలకు చేర్చవచ్చు అని చెప్పేసి కర్నూలు నగరానికి చెందినటువంటి ఈ ఆటో డ్రైవర్ స్వయంగా నిరూపించాడు. ఇది అంటే చదువు చూస్తే మాత్రం జీరో, ఏమీ చదువుకోలేదు. కానీ ఆటోమొబైల్స్ ఇంజనీర్లు తయారు చేసేటువంటి ఆలోచనలతో హ్యాండిల్ ఆటోని స్టీరింగ్ ఆటోగా తయారు చేసి ఎవరైతే తన ఫ్రెండ్స్ కావచ్చు, తోటి డ్రైవర్లు కావచ్చు, మొదటలో విమర్శలు చేసిన వారందరికీ విజయాలతో వారందరికీ సమాధానం చెప్పి ఎంతో మంది ఆటో డ్రైవర్లకు ఆదర్శంగా నిలుస్తున్నాడు కర్నూలు నగరానికి చెందినటువంటి షాలన్న. ఇది కెమెరామెన్ లోకేష్తో రామాంజనేయులు, iDream news, Kurnool నుంచి.